శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. అయితే నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, మన హిందువులు విగ్రహారాధన ఎందుకు చేస్తారు? భగవంతుడు అన్నింటా ఉన్నాడు కదా, అలాంటప్పుడు విగ్రహారాధన ఎందుకు చేయాలి? అంతమంది దేవుళ్ళని పూజించడం అవసరమా అన్న దానికి స్వామి వివేకానంద ఇచ్చిన అద్భుతమైన సమాధానము, సందేశం కూడా ఇందులో ఉన్నది. అయితే ఒకసారి వివేకానందుడు రాజస్థాను సంస్థానేశ్వరుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళారన్నమాట. ఆ రాజు విగ్రహారాధనని విక్రయించడానికి ఆ వివేకానంద స్వామితోని, నాకు విగ్రహారాధన పట్ల విశ్వాసం లేదు, రాయిని, రప్పని, కర్రని, లోహాల్ని, పుట్టని, చెట్టుని కూడా ఎవరైనా అలా ఆరాధిస్తారా? ప్రజలు అపోహలో ఉన్నారు కానీ కేవలం సమయం వృధా చేసుకోవడమే ఇవన్నీ చేయడం వల్ల అని స్వామి దగ్గర అన్నారు. మన స్వామి వివేకానంద దగ్గర ఆ రాజు. స్వామి నవ్వుతూ అక్కడే ఉన్న గోడకి ఉన్న చిత్రపటాన్ని చూసి అక్కడ సేనాన్ని పిలిచి ఆ చిత్రపటాన్ని కిందకి దించండి అని చెప్పారన్నమాట. వెంటనే ఆ సేనాని ఆ రాజు తాలూకా చిత్రపటాన్ని కిందకి దించారు. దిస్తే అప్పుడు స్వామి అన్నారు, ఆ చిత్రపటం మీద ఉమ్మిండు అని చెప్పారు. ఉమ్మిడంటే ఆయన అయోమయంగా సహా సేనాని రాజు వైపు, స్వామి వివేకానంద వైపు చూశారన్నమాట. చూస్తే స్వామి మళ్ళీ మళ్ళీ చెప్పారన్నమాట, ఉమ్ము ఉమ్ము వెయ్యు, ఆ చిత్రపటం మీద ఉమ్ము వెయ్యి అని చెప్పారన్నమాట. ఈయన ఏం చెప్పాలో ఆ సేనానికి అర్థం కాలేదు. ఎదురుకుండా రాజుగారు ఉన్నారు. అప్పుడు రాజు కూడా కొంచెం కోపంగా ఉన్నాడన్నమాట. ఈ సహాయకుడు ఈ సేనాని వణికిపోతున్నాడు. వణికిపోతుంటే అప్పుడు స్వామీజీ అన్నారు, రాజుని ఎదురుకుండా వ్యక్తిగతంగా కూర్చునే ఉన్నారు కదా, ఆ పటంలో ఉన్నది ఒక కాగితం మాత్రమే, అది మాట్లాడలేదు, వినలేదు, కదలలేదు, ఎలాంటి స్పందన దానికి ఉండదు. నువ్వు ఉమ్మి వేసినా దానికి ఏమీ అవదులే, అందుకని నువ్వు ఉమ్మి వేయు అని చెప్పారు. అయితే ఆ సేనాని అన్నారు, అప్పుడు అన్నాడు, నీ ఎదురుకుండా స్వా స్వామి మా రాజు ఉన్నారు కదా, నేను రాజుని ఇందులో ఇక్కడ చూసుకుంటున్నాము, ఈ పటం మీద ఉమ్మితే రాజు రాజుగారి మీద ఉమ్మినట్లే అవుతుంది కదా అని అన్నారు. ఆ సేనాని అన్నాడు. అంటే అప్పుడు ఆ ఏం కాదు ఉమ్మంటే అప్పుడు ఆ రాజు స్వామీజీకి చూసి స్వామీజీ కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి చెప్పదలుచుకున్నది తనకు పూర్తిగా మీరు అర్థమైంది నాకు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్పారు అని ఆయన తనలో ఆ ఆస్తికత్వం ఆ నాస్తికత్వాన్ని మానుకొని ఆస్తికుడిగా మారాడన్నమాట. అంటే విగ్రహాంతలక సారాంశం అన్నమాట ఇది. భగవంతుడు అన్ని చోట్లనే ఉంటాడు, కానీ మనం ఆయన్ని పూజ పూజించాలనుకుంటాము, కోరికలు కోరాలనుకుంటాము, ఆ నైవేద్యం పెట్టాలనుకుంటాము, మన బాధలను చెప్పాలనుకుంటాము, ఆయనకి అభిషేకాలు, అర్చనలు, పవళింపు సేవలు, రథోత్సవాలు అన్నీ రకరకాలుగా చేద్దామని అనుకుంటాం కదా. మనం మన జీవితాల్లో ఏమేమి చేస్తూ ఉంటామో అన్నీ భగవంతునితో చేయించాలని అందరూ అనుకుంటాం. అంటే విగ్రహ రూపంలో ఉన్న భగవంతుని ఆకారాన్ని మనం మన ఒక సహచరుడుగాను, మార్గదర్శినిగాను, స్నేహితుడుగాను, లేకపోతే మనకి రక్షించే భగవంతుడుగాను, ప్రసాదించే వాటిగాను, సాటి మనిషిగా కూడా మనము భావించి చూస్తూ ఉంటాం. మరి విగ్రహం మనం చూడగల యథార్థ ప్రతినిధి అంటే మనకి ఏ బాధ చెప్పుకున్నా, ఎవరికి చెప్పుకోవాలని బాధ కూడా మనకు ఎదురుకుండా మనము ఆ ప్రత్యక్ష దైవంలానే భావించుకుని మనము ఆ విగ్రహానికి, ఆ పటానికి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అది నేను అప్పుడు స్వామి అన్నారు, నేను ఆ విగ్రహ కన్నుల్లోని చూస్తున్నప్పుడు నాకు అది రాయిలాను లోహంగాలోను కనిపించదు, మరొక జత కన్నులు ప్రేమతో నన్ను పలకరిస్తున్నట్లు నవ్వుతున్నట్లు నాకు అనిపిస్తుందని స్వామి చెప్పారు. అద్భుతమైన సందేశం కదా. ఎందుకంటే మన భారతీయ సనాతన ధర్మం అంత గొప్పది. ఈ మిగతా వాళ్ళందరూ ఇన్ని మంది ఇంతమంది దేవుళ్ళు అవసరమా, ఇన్ని ఖర్చులు అవసరమా, ఇంత పూజలు చేయడం అవసరమా, మీకు అనేకమైన పండగలు, అనేకమైన దేవుళ్ళు అని రకరకాల ఛాందసవాదులు, నాస్తికులు వా వాళ్ళందరూ మన మన సంస్కృతిని, మన ధర్మాల్ని, మన దేవుళ్ళని, మన దేవాలయాల్ని కించపరుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనము ఇది స్వ ఈ స్వామి ఇచ్చిన సందేశాన్ని పది మందికి షేర్ చేసి వాళ్ళకి బుద్ధి వచ్చినట్లుగా మనము ఇదంతా వాళ్ళకి తెలియజేసేటట్టుగా మనం షేర్ చేద్దాము. లైక్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి పది మందికి. మీ కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే మన ధర్మం అంత గొప్పదండి. స్వామి ఎంత చక్కగా చెప్పారో చూశాం కదా. అందుకబట్టి ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మన భారతీయ సంపదని, మన సనాతన ధర్మాన్ని భావితరాల వాళ్ళకి పది మందికి తెలియజేద్దాం.